Hindu బంధువులందరికీ జై శ్రీరామ్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 5 ఏళ్ల అణచివేత తర్వాత హిందువులందరూ కూడా చాలా కసితో పోరాటం చేసి అప్పుడున్న క్రైస్తవ ప్రభుత్వాన్ని దింపి ఇప్పుడున్న ప్రస్తుత ఎన్డీఏ గవర్నమెంట్ను గద్దెనెక్కించుకోవటం జరిగింది. ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా అందరిది ఒకటే డైలాగ్, అద్భుతాలు జరిగిపోతాయి, అద్భుతాలు జరిగిపోతాయి అని చెప్పేసి. నేను అప్పటి నుంచి చెప్తున్నా, ఇప్పుడు చెప్తున్నా, ఎప్పటికీ చెప్తూనే ఉంటా. అధికారంలో ఈరోజు చంద్రబాబు నాయుడు ఉండొచ్చు, పవన్ కళ్యాణ్ ఉండొచ్చు, మోడీ ఉండొచ్చు, యోగి ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు. కానీ హిందువులు కనీసం ఓ 100 ఏళ్ల పాటు త్యాగాలకి సిద్ధపడితే తప్ప వెయ్యేళ్ల నుంచి జరిగిన అన్యాయానికి న్యాయం జరిగే పరిస్థితి లేదు. అందుకే ప్రతి ఒక్కరికి పదే పదే చెప్పేది ఏంటంటే, రాజకీయ నాయకుల మీద కాదు విశ్వాసం పెట్టుకోవాల్సింది, ధార్మిక సంఘాల మీద విశ్వాసం పెట్టుకోండి. వాళ్ళు చెప్పిన ఎన్కౌంటర్లు చేస్తామని బెదిరించినా ఇదొక్కటే నిజం.
ఈ లలిత్ కాడికి, లలిత్ కుమార్కి వయసు ఎంత ఉండొచ్చబ్బా? 1000 సంవత్సరాల నుంచి జరిగిన అన్యాయం వీడేమో కళ్ళతో చూసినట్టు. ప్రభుత్వంలో మోడీ గారు ఉన్నా, చంద్రబాబు నాయుడు గారు ఉన్నా, పవన్ కళ్యాణ్ ఉన్నా, గౌరవం లేదు, పాడు లేదు. మోడీ ఉన్నా, చంద్రబాబు నాయుడు ఉన్నా, పవన్ కళ్యాణ్ ఉన్నా, అరే వాళ్ళ కాళ్ళు గోటికి సరిపోతావు నువ్వా? ఏం మాట్లాడుతున్నావు అంటే వీళ్ళందరూ వేస్ట్. వాళ్ళని నమ్ముకోకూడదు, రాజకీయాలను నమ్ముకోకూడదు, రాజకీయ నాయకులను నమ్ముకోకూడదు. నిన్ను నమ్మాల. నిన్ను నమ్మి నువ్వు కింద అకౌంట్ నెంబర్లు ఇస్తున్నావు చూడు, నీ HDFC bank account number, PhonePe, Google Pay నంబర్లు. ఆ నంబర్లలో పాపం వాళ్ళు కష్టపడిన డబ్బులు నీకు వేస్తుంటే నువ్వు కారులలో షికారులు ఆడుతా, నువ్వు జలసాలు అనుభవిస్తా, ఇటువంటి డైలాగులు కొడుతుంటావు. అందుకు ధార్మిక మిమ్మల్ని నమ్మాల, అంతే కదా. నువ్వేమో జనశక్తి అని పెట్టుకున్నావు, ఇంకొక ఆయనేమో ఏందే శివశక్తి అని పెట్టుకున్నాడు. ప్రవీణ్ కుమార్కి ఏ శక్తి పెట్టినారు నాయన? ఇటు మీరు తలా ఒక శక్తి పెట్టేసుకొని ప్రజల మీద పడి ఆ శక్తులకి రక్తం కావాలా, ఈ శక్తులకి డబ్బు కావాలా? ఈ బాగా అలవాటు అయిపోయినారు మీరు. ధర్మం ధర్మం ధర్మం, సనాతన ధర్మం, ఆ ధర్మం, ఈ ధర్మం, హిందూ ధర్మం. హిందువులు మీకు అంత అమాయకులుగా కనిపిస్తున్నారు. నిజమే, వాళ్ళు అమాయకులే. ఎందుకంటే వాళ్ళ కష్టార్జితం సొమ్ము మీకు వేస్తుంటే మీరు జలసాలు చేస్తున్నారు. అది కదా వాళ్ళ అమాయకత్వమా అది.
ఒక్కసారి ఈ విజువల్ చూడండి.
గుడి క్లాష్ కాదు ఇది. ఇది wrong. Give me the numbers. I know you are no way concerned with it. You are taking money for this. Why don't you give it by free? Why don't you give? Why?
That is your obligation. Nobody is asking.
చూశారు కదా.
అయ్యా లలిత్ గారు ఉండండి, చూసినారు కానీ ఉండండి, నన్ను మాట్లాడండి. హిందూ సోదరులారా, నేను చెప్పేది వినండి, ఆ తర్వాత లలిత్ కుమార్ గారు చెప్పేది అర్థం చేసుకోండి. ఒక ఎమ్మెల్యేగా ఆ రూట్లోకి పోయింది. ఆమె అడుగుతుంది, భగవద్గీతలో వీళ్ళు డబ్బులకి అమ్ముతూ ఉండరు. భగవద్గీతలు ఇస్కాన్ టెంపుల్ వాళ్ళు డబ్బులకి అమ్ముతూ ఉండరు. ఆమె అంటూ ఉంది, ఏమంటుందంటే భగవద్గీతలు ఇక్కడ ఏంది అమ్మేది, ఇక్కడ మీరు ఎక్కడైనా ఒక స్టాల్ పెట్టుకోండి, ప్రాపర్గా పర్మిషన్ తీసుకొని స్టాల్ పెట్టుకొని అక్కడ అమ్మండి అంటుంది. అంటే ఆమె వాళ్ళ మీద కోపపడడానికి గల కారణం, అన్ని చోట్ల భగవద్గీతలు ఉచితంగా పంచుతుండరు, వీళ్ళు డబ్బు పెట్టి డబ్బులకి ఇస్తుండరు. దైవభక్తి చూడు, ఇస్కాన్ టెంపుల్ వాళ్ళకు ఉన్న దైవభక్తి భగవద్గీతల మీద వ్యాపారం చేస్తుండరు. అది ఆమె ఆవేశం. ఎలా ముస్లింలు కావచ్చు, క్రైస్తవులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళు అమ్మే వాళ్ళ గ్రంథాలు అమ్మేటివైతే వాళ్ళకి స్టాల్స్ ఉంటుండయి. ఆ స్టాల్స్ లేకపోయి కొనుక్కొచ్చుకుంటున్నారు. ఫ్రీగా ఇచ్చేటివైతే వాళ్ళు ఊరి మీద తిరుగుతున్నారు, బజార్లో తిరుగుతున్నారు, ఉచితంగా పంచుతున్నారు, ఎవరు అడగటంలే. అందుకు వాళ్ళని అడగలేదు. వీళ్ళని ఎందుకు అడిగినారంటే వాటిని పంచుతున్నారు. అది వీళ్ళల్లో దైవభక్తి మీద ఆమెకున్న ఆవేశం. సరే, ఇంకా లలిత్ కుమార్ గారు మాట్లాడదాం. ఆమెను తప్పు పట్టేదానికి ప్రయత్నం చేస్తున్నాడు, చూద్దాం.
విజువల్లో ఉన్న ఆవిడ గుంటూరు వెస్ట్ ఎమ్మెల్యే గల్లా మాధవి గారు తెలుగుదేశం పార్టీ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అయితే విచిత్రంగా ఈవిడ రోడ్డు పైన వెళుతుంటేనో లేకపోతే మరేదో సందర్భంలోనో ఇస్కాన్ వాళ్ళు భగవద్గీతలు అమ్ముతుంటే, ఈ భగవద్గీతలు ఎందుకు అమ్ముతున్నారు, ఇక్కడ మీకు ఎవరు పర్మిషన్ ఇచ్చారు అంటూ మాట్లాడుతున్నారు. అలాగే ఇక్కడైనా ప్రాపర్ పర్మిషన్ తీసుకుని స్టాల్ పెట్టుకుని అమ్ముకోండి అంటున్నారు. నాకు అర్థం కావట్లేదు. ప్రపంచ వ్యాప్తంగా భగవద్గీత పట్ల ప్రచారాన్ని కల్పిస్తూ ఉంది ఇస్కాన్ సంస్థ. ఈరోజు భారతదేశంలో, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో, ఈరోజు అమరావతి చుట్టుపక్కల కొత్తగా మొదలుపెట్టిన పని కాదు.
నాన్న లలిత్ కుమారు, లలిత్ కుమారు, లలిత్ కుమారు, అది ప్రచారం చేసుకోవడంలో తప్పు లేదు నాయనా. అది భక్తిని చాటుకోవడం అవుతుంది. ఇది వ్యాపారం నాయనా, వ్యాపారం. వ్యాపారమా కాదా నువ్వే చెప్పు. భగవద్గీతలు అమ్మడం అంటే వ్యాపారం. ఫ్రీగా అయ్యి ఎవరు అడుగుతారు?
అని గల్లా మాధవి గారు నిన్న మొన్న ఎమ్మెల్యే అయ్యారు. ఈవిడ ఎమ్మెల్యే అయ్యారు కాబట్టి ఇప్పుడు వాళ్ళందరికీ కొత్త రూల్స్ వస్తాయా? లేదు, రూల్స్ ప్రకారమే చూసుకుంటే ఈరోజు భగవద్గీతను వీళ్ళు ఏమి ఫ్రీగా పంచట్లా, అమ్ముతున్నారు. ఎంత మూల్యానికి అమ్ముతున్నారు అంటే వాళ్ళకి ఎంతైతే ముద్రణకి ఖర్చు అయిందో దాని మీద కొద్ది లాభం మాత్రం పెట్టుకుని అమ్ముతున్నారు.
కొద్ది లాభం పెట్టుకుని అమ్ముతుంటారు. కొద్ది లాభమా లలిత్? కొద్ది లాభమేనా?
సరే, నువ్వు ఇప్పుడు HDFC bank account number ఇస్తుండవు ఈ వీడియోలో, ఫోన్పే నంబర్లు, గూగుల్ పే నంబర్లు అన్నీ ఇస్తుండవు. దేనికి? దేనికి నాన్న? డబ్బులు ఇవ్వమని కదా హిందూ సోదరుల్ని. హిందూ సోదరులు వేసే డబ్బంతా ఏం చేస్తున్నారు నాన్న? ఈ డబ్బంతా ఏం చేస్తున్నారు? ఓకే, తిరుమల నుంచి కూడా వస్తున్నాయి, టీటీడీ నుంచి వస్తున్నాయి, కోట్ల కోట్ల రూపాయలు, నిలువు దోపిడీలు, ఇంత డబ్బు పోస్తూ ఉండాలి. ఈ డబ్బంతా ఏం చేస్తున్నారు నాన్న? భగవద్గీతలు ఫ్రీగా పంచలేరా? ప్రజల సొమ్ము అయితే ఫ్రీగా ఉండిలో వేయాలనా? భగవద్గీతలు పంచలేరా? భలే భక్తి మీదే. ఇదేనా ధర్మరక్షణ? నువ్వు అకౌంట్ నెంబర్లు ఇస్తున్నావు ఎందుకు నాన్న? ఈ డబ్బంతా ఏం చేస్తున్నావు? ఇటువంటి సేవలు చేయొచ్చు కదయ్యా. సేవలు చేయొచ్చు కదా, ధర్మరక్షకుడివి. ప్రభుత్వాన్ని నమ్మబల్లే, నిన్ను నమ్ముకుంటే ఇటువంటి ఏం సలహా ఇస్తుండవు? 100 సంవత్సరాలు త్యాగం చేయాలంట, నువ్వు మాత్రం ఇంట్లో నుంచి కదలబాకు. వాళ్ళు 100 సంవత్సరాలు త్యాగం చేస్తారు. ఆత్మహత్యలు చేసుకోవడం, ఒకరినొకరు పొడుచుకొని సావడం, గుడులు గోపురాలన్నీ కూలదోసుకోవడం, కొట్లాడుకోవడం, ఇటువంటివి చేస్తుంటారు. కానీ నువ్వు ఇంట్లో నుంచి మాత్రం కదలబాకు. ఇదే కదా ధర్మరక్షణ. సిగ్గన్నా ఉండాలి చెప్పేదానికి.
ఎందుకంటే అనేక చోట్ల ఈ భగవద్గీతల్ని ఉచితంగా పంచుతున్నారు విదేశాల్లో. కానీ ఇదే భారతదేశంలో మరి మెజారిటీలైన హిందువులు ఉంటున్న మన దేశంలో, మన రాష్ట్రంలో, మన ఊర్లలోకి అచ్చోసిన ఆంబోతుల్లాగా వచ్చేసి ఈ దేశానికే సంబంధం లేని పుస్తకాలని తీసుకొచ్చేసి నల్లట్ల పుస్తకాలని, పచ్చట్ల పుస్తకాలని పుక్కట్లో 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 పంచుతూ ఉన్నారు.
విదేశాల్లో అక్కడంతా ఫ్రీగా పంచుతున్నారు. ఎక్కువ శాతం హిందూ సోదరులు ఉండే దేశము. ఓకే, ఇక్కడ పంచవచ్చు కదా ఫ్రీగా, ఎందుకు పంచలేదు? అందుకే కదా అడుగుతుండేది. నల్లటి పుస్తకాలు, పచ్చటి పుస్తకాలు పుక్కట్లు పుక్కట్లుగా పంచుతుండారు అబ్బా. పుక్కట్లు పుక్కట్లుగా పంచుతుండారు. అమ్మటం లేదుగా మీ మాదిరి, సొమ్ము చేసుకోవటం లేదుగా మీ మాదిరి. వాళ్ళు వాళ్ళ భక్తిని ఆ విధంగా ఫ్రీగా ఇస్తున్నారు నాన్న, వాళ్ళ డబ్బు ఖర్చు పెడుతున్నారు నాన్న. ఇక్కడ మనం మీరు డబ్బు ఖర్చు పెట్టలేదు నాన్న. కార్లు, ఏసీలు, బంగ్లాలు, మీరు జలసాలు చేస్తున్నారు నాన్న హిందూ సోదరుల డబ్బుతో. అయ్యా, మీరు జలసాలు చేస్తున్నారు. కోట్ల కోట్ల రూపాయలు ఉండి ఆదాయాలు మాత్రం లెక్కలు మాత్రం చెప్తా ఉన్నారు. ఇటువంటివి మాత్రం ఉచితంగా ఇవ్వలేరా? ఓహో, ఇస్తే డబ్బు ఖర్చు అయిపోద్దా? వ్యాపారం చేస్తే ఇంక సొమ్ము చేసుకోవచ్చా? ప్రభుత్వాలని నమ్మకూడదులే, ఎందుకంటే వాళ్ళు ఖచ్చితంగా మాట్లాడతారు, ఇటువంటి వాటిని ఖండిస్తారు. వాళ్ళు వద్దు. మీలాంటి వాళ్ళని నమ్ముకుంటే మీలాంటి వాళ్ళని నమ్ముకుంటే సొమ్ము చేసుకుంటారు. భలే మంచి మార్గం అయ్యా నువ్వు చెప్పేది. ఇదే మార్గం పాటించండి అయ్యా హిందూ సోదరులారా, సంకనాకిపోతుంది ఈ మాటలు వింటే.
మరి అప్పుడెప్పుడు గల్లా మాధవి గారు కానీ లేకపోతే మరో పాలిటీషియన్ కానీ వచ్చి అడ్డుకోవటం నేను ఎక్కడ చూడలేదు. గల్లా మాధవి గారు కాదు, అంతకుముందు క్రైస్తవ పార్టీగా చెప్పుకున్న వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా ఏ రోజు ఇస్కాన్ అడ్డుకున్నట్టు నేను ఎక్కడ చూడలే.
ఇంకా చెప్పింది చాలుగానే సోదా, ఇంక పో ఇంటికి పో నైనా, ఇంకా అంగడి మూసేసి ఇంటికి పో. హిందూ సోదరులకి హిందూ భక్తులకి అందరికీ బాగా అర్థమైపోయింది నీ ఆలోచన విధానము బాగా అర్థమైపోయింది కాబట్టి వాళ్ళు చూసుకుంటారు లేక.